హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఇది ఒక స్పెషల్ వీడియో అండి. ఇయర్ ఎండింగ్ సేల్ ప్రతి ఇయర్ మనం పెడుతున్నట్టుగానే ఇయర్ కూడా ఇయర్ ఎండింగ్ సేల్ పెడుతున్నాము. స్టాక్ అనేది ఉన్నంత వరకే ఆఫర్ ఉంటుంది. వెరీ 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 రీజనబుల్ ప్రైస్లో ఉండబోతుంది. ఎవరైనా హైదరాబాద్ స్టోర్కి వచ్చేది ఉంటే ఖచ్చితంగా మండే ట్యూస్డే విజిట్ చేయండి. చాలా మంచి ఆఫర్స్ ఉండబోతున్నాయి. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఏవైతే మాకు బల్క్ క్వాంటిటీ వస్తాయో దానిలో ఒకటి రెండు పీసెస్ మిగులుతాయో అవి, వాటితో పాటు చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్న శారీస్, అలాగే ఏదైనా బ్లౌజ్ మిస్ అయిన శారీస్, ఇలా అవన్నీ ఒక దగ్గర పెట్టేసి సేల్కి ఇస్తున్నామండి. మేము ముందుగానే చెప్తున్నాం కాబట్టి మీకు నచ్చిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ సూపర్ ఉంటున్నాయి. కొన్నిటికి అసలు మిస్టేక్స్ కూడా ఉండవండి. ఈ శారీస్ ఉన్నాయి కదా, జస్ట్ థౌజండ్ రూపీస్కే. ఈ రెడ్ లావెండర్ శారీ ఇది కూడా మనకి జస్ట్ థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాము. మీకు ఎగ్జాంపుల్ కొరకు ఇదంతా అదే కలెక్షన్ అండి, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాము. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు ఈ శారీ ఉంది, దీని యాక్చువల్లీ ప్రైస్ అయితే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్. దీనిలో వచ్చిన మిస్టేక్ ఏంటి అని అంటే శారీ మొత్తం ఎలాంటి హోల్స్ కానీ డ్యామేజ్ కానీ అలాంటిది ఏమీ లేదండి. పైన బా ఈ పెద్ద బార్డర్ ఏమో పైనకు వచ్చింది, చిన్న బార్డర్ ఏమో కిందికి వచ్చింది, ఇలా వచ్చింది. శారీ మాత్రం సూపర్ ఉంది. చిన్నపిల్లలకి లంగలు కుట్టించాలన్నా కూడా అసలు ఎవరు మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. ఇది కూడా మనం జస్ట్ థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాము. ఇలా ఉంటుంది. నేను షాంపిల్ పర్పసే చూపిస్తున్నానండి. అలాగే ఈ శారీ సెమీ పట్టు జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అండ్ ఈ పైతానీ శారీ ఉంది కదా, దీని యాక్చువల్ ప్రైస్ వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. మనం ఇయర్ ఎండింగ్ ఆఫర్లో ఇస్తున్న ప్రైస్ వచ్చి జస్ట్ నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ప్రతి శారీ చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇలా నేను వీడియోలోనే చెప్తున్నానండి, ఒక్కసారి ఇలా డార్క్ కలర్స్ ఇలా ఫేడ్ అవుట్ అవుతాయి కదా, ఇలా ఇది ఒక్క కాడనే ఉంది డ్యామేజ్. ఇది మనకి ట్వంటీ ఫైవ్ వర్త్ గల శారీ జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే సూపర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ శారీ. ఇక్కడ కొంచెం మిస్టేక్ అయిందండి, జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాము. ఇదంతా అదే కలెక్షన్ అండి. అండ్ అలాగే గద్వాల్ శారీస్, జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే. ఇంకా నేను చూపించని బెస్ట్ కలెక్షన్ ఇంకా చాలా ఉన్నాయండి, అటు వెళ్ళడం వీలైతే లేదు. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే రేపు ఎల్లుండి HyderabadStore విజిట్ చేయండి. దగ్గరుండి ఏదైనా మిస్టేక్ ఉందా చూసుకొని తీసుకొని వెళ్ళండి. మీ పిల్లలకి డ్రెస్సులకైనా స్కర్ట్లకైనా, లేకపోతే చిన్న చిన్న మిస్టేక్స్ అసలు కంటికి కనిపించని మిస్టేక్స్ ఉన్నాయి శారీస్కైనా చాలా బాగుంటాయి. కాకపోతే మళ్ళీ ఒక్కసారి తీసుకెళ్ళాక నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. అవసరం ఉన్న వాళ్ళే రేపు స్టోర్ విజిట్ చేయండి. మీకు అందరికీ తెలిసిన శారీ అండి, లావెండర్ రెడ్ కలర్ శారీ. ఇది ఎక్కడో మిస్టేక్ అయింది, నాకు కూడా కనిపించట్లేదు, బట్ డ్యామేజ్ పీస్లలోకి వచ్చేసింది. దీని కాస్ట్ కూడా జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే. అలాగే ఇలా మైసూర్ క్రేప్ శారీస్ అండి. ఇది డ్యామేజ్ ఏం లేదు, సింగిల్ పీస్ మిగిలిందని ఆఫర్లో ఇస్తున్నాము. దీని యాక్చువల్లీ ప్రైస్ వచ్చి fifteen hundred, just seven fifty రూపీస్కే ఇస్తున్నాము. అండ్ అలాగే గద్వాల్ శారీస్ కూడా ఫుల్ ఆఫర్స్లో ఉన్నాయండి. అలాగే బనారసి శారీస్లో ఈ మోడల్ జస్ట్ థౌజండ్ రూపీస్కే, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. And weaving mistakes and weaving mistakes అన్నీ కాదండి, జస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయి. సింగిల్ పీసెస్ మిగిలినవి కూడా తక్కువ కాస్ట్లోకి ఇస్తున్నాం. ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్ శారీ అండి, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. దీనికి ఏంటి అని అంటే దీనికి అన్నిటికీ సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది, దీనికి ఒక్కదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఇది ఆఫర్లో ఇస్తున్నాము. అలాగే త్రీ ఫిఫ్టీ శారీస్ నుంచి త్రీ ఫిఫ్టీ శారీస్ కూడా రేపు ఉండబోతున్నాయి స్టోర్లో. ప్రతి శారీ ఎక్సలెంట్గా ఉందండి. ఇది వచ్చి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ కదా, యాక్చువల్లీ ప్రైస్ వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ, సేలింగ్ ప్రైస్ వచ్చి ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాము. అండ్ మీకు ఇంకా అర్థం కావాలని అంటే ఇది మొన్న పెట్టాం కదండి శారీ, మనము ఎంత సెవెన్ ఫిఫ్టీ పెట్టాము శారీ. ఇప్పుడు ఇదేదో చిన్న డ్యామేజ్ వచ్చినట్టుంది. దీని ఇప్పుడు దీని కాస్ట్ వచ్చి జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. అండ్ బల్క్లో లేవండి, మామూలుగా ఫ్రెష్ స్టాక్ అయితే బల్క్లో ఉంటుంది. అండ్ సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి. బ్యూటిఫుల్ శారీస్ ఆల్మోస్ట్ మీకు సగం ప్రైస్లో వచ్చేస్తున్నాయండి. అసలు నిజం చెప్పాలంటే ఇవి అన్నీ మాకు రిటర్న్ వెళ్ళే శారీస్ అండి, రిటర్న్ కూడా పెట్టుకోవచ్చు, మాకు ఆప్షన్ ఉంది. బట్ ఎందుకైనా మంచిది, ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇస్తున్నాం కదా, ఈ ఇయర్ కూడా ఇచ్చి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి శారీస్, కాకపోతే అన్ని సింగిల్ పీసెస్ అండి.
అండ్ స్టోర్ అడ్రస్ కావాలంటే ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. ప్రతి శారీ చాలా బాగుంది. ఇది కూడా వచ్చి జస్ట్ థౌజండ్ రూపీస్కే, అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నామండి. Last time twelve hundred saris చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కదా, ఆ శారీస్ కూడా ఒక హండ్రెడ్ పీసెస్ ఇంక్లూడింగ్ కాబోతున్నాయి ఈ స్టాక్లో. ఆల్రెడీ ఇంకా స్టాక్ అనేది కింద నుంచి పైకి రాలేదు, అందుకే వీడియోలో చూపించలేకపోతున్నాను. ఎవరైనా విజిట్ చేసే వాళ్ళు ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ సిద్దిపేట స్టోర్లో కూడా ఈ ఆఫర్ అనేది ఒక వన్ వీక్ తర్వాత పెట్టబోతున్నాము. ప్రజెంట్ మాత్రం ఓన్లీ HyderabadStore లో ఉండబోతుంది. Thank you.